23వ వార్డు వరకు అవసరం లేదు, నువ్వు రాజీనామా చేయి, నీపై పోటీ చేసి గెలుస్తా, లేకుంటే నేను మా ఇన్ఛార్జ్ రాజకీయ సన్యాసం తీసుకుంటామని టీడీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి మహబూబ్ బాషా పులివెందుల మున్సిపల్ ఇన్ఛార్జ్ వరప్రసాద్ కు సవాల్ విసిరారు. మున్సిపల్ చైర్మన్ కు చిత్తశుద్ధి ఉంటే వెంటనే రాజీనామా చేసి పోటీకి నిలబడాలని ఆయన డిమాండ్ చేశారు.
23వ వార్డు ఉంది, మీరు గెలుచుకోండి అని బీటెక్ రవి గారు సవాల్ ఇచ్చినారు. మన చైర్మన్ గారు, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నువ్వు చేతనైతే ముఖ్యంగా నీ వార్డు నువ్వు రాజీనామా చేయి, నువ్వు రాజీనామా చేయి, నీ మీద నేనే నిలబడతా. నిలబడి గెలిచకపోతే నేను మా ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు కూడా రాజకీయ సన్యాసం తీసుకుంటాం. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి నువ్వు మాట్లాడిన మాట కట్టుబడితే రేపైనా కానీ పూలంగల దగ్గర డిబేట్ కూడా వస్తాము. నువ్వు రాజీనామా చేయాలా? నేనే నీ మీద పోటీ చేసి గెలిచకపోతే మేము పులివెందుల తెలుగుదేశం పార్టీ నుంచి శాశ్వతంగా తప్పుకుంటాం. నేను బీటెక్ రవి గారు కూడా తప్పుకుంటాం. నీకు చేతనైతే రేపు నువ్వు అన్నావు కదా మున్సిపాలిటీ కూడా గెలిచలేరని, చూస్తాం. ఆయన వరకు అవసరం లే, మా మీదనే నువ్వు పోటీ చేసి గెలుచు, రాజకీయ సన్యాసం తీసుకుంటాం. నిజంగా చిత్తశుద్ధి ఉంటే వరప్రసాద్ గారిని ఒకటే అడుగుతానా, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాం, నీకు నిజంగా నువ్వు నీ చిత్తశుద్ధి ఉండి తెలుగుదేశం పార్టీ ఏమి గెలిచలేదని నువ్వు అంటున్నావు కదా, ఇప్పుడు కూడా మళ్ళా సవాల్ ఇస్తున్నాం, నువ్వు రాజీనామా చెయ్యి, నీ వార్డులోనే నువ్వు పోటీ చేయి, మేము పోటీ చేస్తాము. గెలిచకపోతే నేను బీటెక్ రవి గారితో సహా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా.